అక్కడ శివలింగం ఉంది చూస్తుంది.
మేము ఇప్పుడు మూడు గంటల మీదకి వెళ్ళబోతున్నాం.
సందేడుంది.
ఇప్పుడైతే మెట్లు ఎక్కేయాలి.
మెట్లు ఎక్కుతున్నా.
గణపతిది వెళ్ళిపోతూనే ఉన్నారు వీళ్ళు వదిలేసి.
సందెక్కడుంది?
అన్న అయితే చాలా తొందర ఉన్నాడు. మేమైతే వెళ్ళబోతున్నాం.
ఇక్కడ ఉన్నాయి చూసి రసీదులు.
వీళ్ళు పాతకాలపు టాపిక్ ఎత్తేసిరిగా.
సందేడుంది.
ఇదంతా పట్టుకోండి, ఆ డ్రెస్ కూడా పట్టుకుంటాను.
ఇదేనా? ఈ సందేనా అన్న?
ఈరోజు మేము పైకి వెళ్తున్నాం.
మీరు పైకి రండి జాగ్రత్త.
ఇంత సన్నగా ఉన్నాము మనమైతే.
మమతలు ఆగు ఆగు నాన్న, మమతలు ఆగు, నువ్వు పైకి రా నిహారిక, నువ్వు పైకి రా.
అమ్మ, ఇది ఒకదానికి ఒకటి.
నా చేపట్టు
ఇది కొ- ఇది మొత్తం ఒక కొండ పిల్ల ఇది.
నువ్వు నా ముందు
చాలా బాగుంది ఇదైతే.
పైకి ఎక్కు. నేనున్నా కదా.
బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేస్తుంది దీని నుంచి. ఇక్కడ నుంచి లొకేషన్ చాలా బాగుంది. అన్న ఇక్కడ ఫోన్ బంద్ చేయాలనుకుంటా కదా. కొండ మీద నుంచి వెళ్తున్నా. ఇక్కడైతే చాలా భయపడుతున్నారు అందరూ ఎక్కడానికి. నాకైతే భయం వేస్తుంది. నువ్వు రానా? ఎక్కేసిన, ఇదైతే ఎక్కేసినాను. అన్న ఎక్కుతున్నాడు మెల్లగా. దేవుడా, మెల్లగా వస్తుర్రు వీళ్ళు. మమ్మల్ని వచ్చేసింది, అన్న కూడా వచ్చేసిండు. నాకైతే ఫస్ట్ అక్కడ ఎక్కంగానే జారింది.
జాగ్రత్త, చేయి పట్టుకోరు.
ఓకే వద్దు వద్దు, మనం సందులోంచి వెళ్తే చాలా
కింద ఇగో ఇవి గ్యాప్స్ చూసుకోరి, కాలు ఇట్లా పడితే
ఇవెక్కి పోదామన్నా.
వద్దు.
మీరు అవతల నుంచి వస్తాంటారుగా.
ఇటు నుంచి వస్తా. ఇదే
ఏ మొత్తం
ఈ సందులో నుంచి పట్టాలంటే ఇప్పుడు పడతాము.
పడ్డారు.
ఆగు ఆగు మమతల్లి, ఆ, ఆ, అరే వినిహారిక పోతలే, నువ్వు
నిహారిక డేర్ చేస్తా.
నిహారి కాదు,
ఆగురా,
ఆగాల
నువ్వు ఫోన్ పట్టుకొని పోతున్నావు, ఆగు.
ఫస్ట్ మమ్మల్ని పంపి
ఇరుక్కుతే ఇంక అయిపోయింది అయితే.
మమతల్లి ఇట్రా నాన్న, నువ్వు ఇట్రా.
ఇక మన కింద నుంచి పంపించాడు.
అది నువ్వు ఇక్కడ కూర్చున్నావు
అన్నా.
ఇక్కడ పడతానా లేదా డౌటే. నేను పడతా, హండ్రెడ్ పర్సెంట్ అయితే పడతాము.
కింద కూర్చో బిడ్డ. ఏం కాదు.
ఇట్లుంది ఇది.
ఫస్ట్ అన్న నువ్వు వెళ్ళనా ఫస్ట్?
ఎవరు నేను పోను అందుకు అస్సలే.
పోవా
లేవు లేవు లేవు.
అన్న మేము ఇరుకుతే ఏందన్నా?
మా అన్న అయితే డేర్ చేసిండు.
ఏం కాదురా, ఇరకారు.
పాపాలు చేసిన వాళ్ళు ఇటు ఇరుకుతారని అని మాట్లాడతారు అందరూ.
ఇట్లా పో, ఇటు తిరుగు.
మూఢనమ్మకాలు అవన్నీ నమ్మొద్దు.
ఇటు తిరిగా. నీకు భయం.
నేను పోతాను, ఆగండి, జరగండి.
సరే నువ్వు
నిహార్కి వెళ్ళు. హర్ష నిహార్కి వెళ్తుంది.
ఆగరా ఆగరా నిహారిక, ఒకరి తర్వాత ఒకరు పోనీ.
హర్ష జాగ్రత్త రా.
ఏం కాదు, పడతావు హర్ష.
ఇంత భయమా?
ఏ మమ్మ తల్లి ఆగు నాన్న,
మా అన్న అయితే వెళ్ళిపోతున్నాడు డేర్ చేసుకుంటా. అయితే ఇప్పుడు నేను కూడా వెళ్ళాల్సిందే కన్ఫామ్గా.
నేను కూడా వెళ్తున్నా.
వెళ్తున్నా
ఆగు ఆగు నాయన.
వెళ్తున్నానా?
హలో
ఓయమ్మ ఈ నిహారిక అసలు ఈయననే ఏండు లేదుగా.
స్టార్ట్ చేసిన రావడం ముందుకి వచ్చేస్తున్నా. ఇది చాలా పెద్దగా ఉంది
ఓరెవరు ఓ నిహారిక చక్కగా
అమ్మాయ్య,
అమ్మ గుద్దుకున్నా.
ఇటు తిరుగు నాయన, ఇట్లా తిరుగు, ఇట్లా ఇటు
చాలా బ్యాట్స్మెన్ వస్తుంది ఇక్కడ నుంచి.
అయిపోయింది.
తిరుగు. ఇప్పుడు వెళ్ళి
చాలా బ్యాట్స్మెన్ అయితే వచ్చేస్తుంది.
ఓ అమ్మనే వీళ్ళు వెళ్ళిపోయారు.
ఇది ఇక్కడ ఇట్లా మొత్తం లొకేషన్ చూడండి ఎంత బాగుందో. మా అక్క రావడానికి అయితే చాలా భయపడుతుంది.
మరి రాకి ఎందుకు వస్తున్నావు అంత భయపడుతుంటే? ఇగో ఇక్కడ ఇంకో సీకు ఉంది.
ఫోన్ జారుతుందని మాకు భయం అవుతుంది ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టెప్స్ ఎక్కిస్తున్నాయి ఇక.
మామూలు దా
ఇక్కడ నుంచి ఎక్కాలంటే ఫుల్ భయం అవుతుంది.
దా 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 దా
అక్కడ మా శ్రీలేఖ అక్క ఉంది.
రావా
కోతుంది దిగు, కోతుంది కోతుంది కోతుంది
అక్క ఎక్కడ ఉంది? మమ్మీ కోతి ఉంది ఇక్కడ, కోతి ఉంది ఫ్రెండ్స్, మాకు భయం వేస్తుంది.
కోతుంది పైన
అన్నా
పైన కోతుంది.
ఇక్కడ కోతుంది, కోతి ఫ్రెండ్స్, కోతిని చూపి అలా మాకే భయం వేస్తుంది.
ఉందంట.
లేవు.
ఇక్కడ కోతి ఎక్కడుంది? ఇక్కడ ఎక్కడ?
దండం పెట్టు.
నాకే భయం వేస్తుంది.
నన్ను నడు.
అగుండి అక్కడ కోతుంది, అగుండి అక్కడ కోతి. అదిగో ఇటైతే చూడలేదు, ఇంకా చూస్తేనా నేను అయిపోయాను అంతే. మో చూసింది ఫ్రెండ్స్. లొకేషన్ చూసారా ఎంత బాగుందో? చాలా బాగుంది ఇక్కడంతా. ఇక్కడ నుంచి పడితే అంతే ఇక గోవింద. నాకు ఇక్కడ నుంచి పైకి చూస్తేనే
భయం వేస్తుంది.
ఏ పిల్ల
ఏంది ఆ సౌండ్?
అన్నీ కదా
కోతి వస్తుందా ఏంటి?
పోతున్నా నేనైతే.
మళ్ళీ ఎందుకు వెళ్ళడం?
పైకి వెళ్ళేసి వాళ్ళు ఒకసారి ఎక్కినాం అంతే.
లొకేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ రీల్స్ తీసా, లైక్లు, కామెంట్స్, అబ్బాబ్బాబ్బాబ్బా.
నిహారిక దానా ఏం లేవు ఇక.
కోతేడికి పోయింది.
అన్న అయితే డేర్ చేసి వచ్చేసిండు పైకి. నా చెయ్యి అనుకుతుంది ఫోన్ పట్టుకోవాలంటేనే.
ఈ సీకులు ఉన్నాయా? ఈ సీకులు పట్టుకొని పైకి ఎక్కేది అప్పుడు.
ఈ సీకులు పట్టుకుని పైకి ఎక్కేదంట ఫ్రెండ్స్ అవి ఇంతకుముందు.
అమ్మో అంత డేర్ చేసేటోళ్ళు అయితే ఇక్కడ
ఇంకా అక్కడ ఉన్నాయి చూడు కింద కూడా ఇంకా సీకులు అటు
అమ్మో
ఇంకొక బిస్కెట్ కావాలి.
ఆ సీకులు
ఇక్కడ కోతి ఉండాలి కదా, ఎటువైంది?
పోయింది. హలో
ఏడైపోయింది?
దీన్ని
వెళ్ళిపోయింది.
చెప్పండి.
కోతి బిస్కెట్ చూసింది.
ఇదే లోపలంతా ఏం లేవు దీంట్లో.
లేదండి, వద్దు. No thank you.
అభిషేకం చేసాడు ఇప్పుడే.
ఏడుంది కోతి?
వెళ్ళిపోయింది.
చూసారా ఫ్రెండ్స్ ఇక్కడ?
ఎట్లా?
ఎక్కడికి వెళ్ళింది అన్న కోతి?
జాగ్రత్త, ఫోన్లు కింద పడతాయి.
కోతి ఎక్కడికి వెళ్ళింది?
అటు పోయింది.
లోకేష్.
వీని చేతిలో బిస్కెట్ చూసి వచ్చింది, పడేయమనగానే.